405 Tirupati Adilabad Krishna Express via Vijayawada.
Hello everyone, this is Johari. Welcome back to my channel. మా అబ్బాయి వాళ్ళ కాలేజీలో హోమ్ సిక్ హాలిడేస్ ఇచ్చారు. ఇంకా మా వాడు చెన్నై కన్నా పోదాము హాలిడేస్ కదా అని అడిగినాడు. ఎంతసేపు చెన్నైకి ఎక్కడికి వెళ్తాము, సరే నెల్లూరుకి వెళ్దాము, మా ఆంటీ ఉన్నారు చూడ్డానికి చాలా రోజుల నుంచి అనుకుంటా అన్నాం అనేసి నెల్లూరు ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకుని కృష్ణాకి టికెట్స్ బుక్ చేసుకున్నాము. మా ట్రైన్ అయితే 1 అవర్ లేట్గా వచ్చింది. ఇంకా వెయిట్ చేసి స్టేషన్లోనే మళ్ళీ ట్రైన్ వచ్చినాక ఎంట్రైన్ అయినాము. లక్కీగా ఎలాగో మా స్కూల్లో కూడా 2 డేస్ హాలిడేస్ డిక్లేర్ చేసినారు. సో జర్నీ అయితే కన్వీనియంట్గా మేము ఫిక్స్ చేసుకోగలిగినాము. ఇక్కడ మీకు దూరంగా ఒక బిల్డింగ్ కనిపిస్తూ ఉందా? అదేంటంటే ఒక హాస్పిటల్, అది అమరా హాస్పిటల్ అని చెప్పి తిరుపతిలో ఉంది, కరకంబాడి రోడ్లో. ఇది గల్లా అరుణ కుమారి ఉన్నారు కదా, తన యొక్క హాస్పిటల్ ఇది. ఓకే అండి, మా ట్రైన్ జర్నీ స్టార్ట్ అయిన కొద్దిసేపట్లో మేము పొంగల్ తెచ్చుకున్నాను, ఇంట్లో ప్రిపేర్ చేసుకొని అది అందరూ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. పొంగల్ విత్ గ్రీన్ చట్నీ తింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటే లషీ గ్రీనరీ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. రెయిన్ వాటర్ 2 డేస్ నుంచి రెయిన్ పడింది కనుక ఇక్కడ రెయిన్ వాటర్ కూడా స్టాక్ అయ్యింది. అక్కడక్కడ పడ్డల్స్ ఉన్నాయి. చాలా బాగా ఎంజాయబుల్గా ఉంది జర్నీ అంతా. బ్రేక్ఫాస్ట్ చేసిన కాసేపటికి మా అక్క నాకు ఒక బాక్స్ ఇచ్చింది. అందులో చూస్తే లడ్డూలు ఉన్నాయి. ఇది నార్మల్ లడ్డూ కాదు. మా అక్కకి చాలా మంచి మంచి యూనిక్ ఐడియాస్ వస్తుంటాయి. నైట్ చపాతీ మిగిలిపోతే దాంట్లో అది మిక్సీకేసి చక్కెర నెయ్యి కలిపి మంచి లడ్డూలు అయితే తయారు చేసేసింది. ఈ లడ్డు చాలా టేస్టీగా ఉంది. ఈ టేస్టీ టేస్టీ లడ్డూని తింటూ ఇంకా గ్రీనరీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. అసలు ఈ గ్రీనరీ చూడండి ఎంత నేచురల్ కలర్తో ఉంది. పెయింట్ అలాగనే గ్రీన్ పెయింట్ కింద చల్లేసినట్టుగా అనిపిస్తూ ఉంది కదా. ఇలా చూస్తూ వెళ్తూ ఉంటే ఈ కల్టివేషన్లో ఒక టెక్నిక్ కనిపించింది. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉందా? ఇది వాటర్ కాదు, ఇది polythene covers, plastic covers cover చేసేసి ఉన్నారు. దీని పేరు ఏంటంటే మల్చింగ్ టెక్నిక్ అంటాము. ఈ టెక్నిక్ని ఉపయోగించడం వల్ల సాయిల్లో ఉండే మాయిశ్చర్ లాస్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇంకా వీడ్స్ని వాటి నుంచి కూడా కాపాడచ్చు. ఇంకా మాన్యూర్ వేస్తాం కదా, అది వేస్టేజ్ కాకుండా కాపాడుకోవచ్చు. ఇది 2 టైప్స్లో చేయొచ్చు. ఇది temporary mulching and permanent mulching. Temporary మల్చింగ్లో ఇవి బాక్స్, లీవ్స్ దాంతో కవర్ చేస్తారు. పర్మనెంట్ మల్చింగ్లో అయితే ఈ పాలిథిన్ కవర్స్తో కవర్ చేస్తారనమాట. ఇది మంచి టెక్నిక్ ఇది. ఇట్లా చూస్తూ వెళ్తూ ఉండగానే కాళహస్తి అయితే వచ్చేసింది. My birth place ఇది, మా హోమ్ టౌన్ ఇది. కాళహస్తి బోర్డు చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం మేమంతా, హోమ్ టౌన్ కదా అందుకని. ఇలా జర్నీలో మాకు వాటర్ కనిపించింది. ఇక్కడ చిన్న చిన్న పాండ్స్ అవి చూసిన వెంటనే మాకు నెల్లూరుకి సంబంధించింది ఇంకో విషయం గుర్తుకొచ్చింది, పెన్నా నది. చాలా రోజుల నుంచి పెన్నా నదిని కూడా ఒకసారి చూద్దాం అనుకుంటా ఉన్నాం, ప్లాన్ చేసి ఈరోజు చూద్దాం అనుకుంటా ఉన్నాము. 3 అవర్స్ జర్నీ తర్వాత మాకు నెల్లూరు అయితే వచ్చేసింది. నేరుగా ఫస్ట్ మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాము, ఆంటీని మీట్ అయినాము, అక్కడ బ్రేక్ఫాస్ట్ అవి చేసుకున్నాము.
మా ఆంటీ వాళ్ళు ఉండే ఏరియానైతే మొత్తం బ్లాక్ చేసి ఉన్నారు. వరుస కార్లు అవి పార్కింగ్లో పెట్టేసి ఉన్నారు. ఏంటి విషయం అని కనుక్కుంటే ఇక్కడ మొహర్రం రొట్టెల పండుగ జరుగుతూ ఉందంట. దానివల్ల ఇక్కడ మొత్తం బ్లాక్ చేసేసి పోలీస్ చెకింగ్ అవి జరుగుతున్నాయి. సరే, ఎట్లా కోఇన్సిడెంటల్గా ఇది కూడా కలిసి వచ్చింది కదా. అసలు ఏంటి ఈ రొట్టెల పండుగ ఇంతవరకు మేమైతే చూడలేదు, మాకు తెలియదు అసలు. ముస్లిమ్స్ అయ్యుండి రొట్టెల పండుగ మొహర్రం తెలియదా అనేసి అనుకుంటున్నారా? అవునండి, because ఇది మాకైతే అసలు పండగ కాదు. ఇది మాకు ముస్లిమ్స్కి రెండే రెండు పండుగలు, రంజాన్ అండ్ బక్రీద్. కానీ మొహర్రం మంత్కి కూడా ఒక సిగ్నిఫికెన్స్ ఉంది. అదేంటంటే న్యూ ఇయర్ ఉంటుంది కదా మాకు, అది న్యూ ఇయర్లో ఫస్ట్ మంత్ మాకు మొహర్రం నెల అనమాట. మాకు జనవరి కాదు first month. So Muslims Islamic calendar ప్రకారం ఇది ఫస్ట్ మంత్ మొహరము. దీని పరంగా మాకైతే ఇది ఇంపార్టెన్స్ ఈ మంత్. అంతేగాని ఇది రొట్టెల పండుగ, ఈ మొహరం అంతా సెలబ్రేట్ చేసుకునే పండుగలు అయితే ఖచ్చితంగా కావు. దీనికి కూడా ఒక హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ ఉంది ఈ మంత్కి కూడా. 14th సెంచరీలో మా ప్రవక్త ఉన్నారు కదా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన గారి మనవళ్ళు ఇద్దరు హసేన్ హుసేన్, వాళ్ళిద్దరితో పాటు ఇంకా చాలామంది షహీద్ అయిపోయినారు. ఆ స్టోరీ ఇప్పుడు నేను మీకు చెప్తాను నాకు తెలిసిన వరకు. ఇక్కడ చూడండి ఎంట్రన్స్ ఉంది దర్గా, ఇక్కడ బారా షహీద్ దర్గా అంటారు. ఈ దర్గా దగ్గరే ఆ రొట్టెల పండుగ జరుగుతుంది. ఒక నది ఉంది కదా, అక్కడ వాళ్ళు రొట్టెలు తీసుకుని వెళ్ళి వాళ్ళ సంప్రదాయాల ట్రెడిషన్ ఏముందో వాళ్ళు ఏం చేస్తారో నాకు కూడా తెలీదు. సో ఎట్లా కోఇన్సిడెంటల్గా వచ్చాం కదా, ఇది ఒకసారి చూసి మీకు వ్లాగ్ చేద్దామని చెప్పేసి వస్తున్నాను. అంతేగాని రొట్టె వదలడానికి కానీ పట్టుకోవడానికి కానీ ఇంకా మొక్కులు తీర్చుకోవడానికి కానీ మాత్రం అస్సలు నేను రాలేదు ఇక్కడికి. ఎందుకంటే బీయింగ్ ఏ ముస్లిం నాకు బాగా తెలుసు, మాకు అల్లా తప్ప ఎవ్వరు ఏ మొక్కులు తీర్చలేరు, ఏ ప్రసాదం ఏది హెల్ప్ చేయలేదు మనకి. ప్రసాదం అంటే మాకు దేవుడు ప్రసాదించిన ప్రతి అన్నం మెతుకు కూడా ప్రసాదమే. అందుకే మేము వేస్ట్ చేయకుండా తింటాము. మనకి ఎంత చిన్న పెద్ద సమస్య ఏమున్నా కానీ డైరెక్ట్గా అల్లానే మాకు అల్టిమేట్ హెల్పరు. ఏమున్నా అల్లాకి చెప్పుకుంటే అన్నీ మనం సైలెంట్లో చేసే ప్రేయర్స్ కూడా అల్లా వింటూ ఉంటారు, మనకు హెల్ప్ చేస్తూ ఉంటారు. అంతే తప్పనిచ్చి ఈ దర్గాలు, పీర్లు, బాబాలు వాళ్ళ వెనకాల తిరిగితే మనకు అది షిర్క్ అండ్ బిదాత్ కిందకే వస్తుంది. సో మాకు చాలా రూల్స్ ఉంటాయి, అవి తప్పకుండా పాటించేవాడే నిజమైన ముస్లిము. అందుకని ఈరోజు నేను ఇక్కడికి రావడానికి ముఖ్యమైన కారణం మాత్రం మీరే, మీకోసం వ్లాగ్ చేద్దామని చెప్పేసి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ చూద్దామని చెప్పేసి రావడమే, అంతే తప్పనిచ్చి వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఇంకొక విషయం నాకు గుర్తుకొచ్చింది. చాలా years back, 20 to 25 years back మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు ఒకసారి తిరుపతి నుంచి కాళహస్తికి ఈ రొట్టెల పండుగ చూడడం కోసం వెళ్తూ ఉన్నారు. అప్పుడు వాళ్ళు వెళ్తూ వెళ్తూ కార్ ఖాళీగానే ఉంది కదా, మమ్మల్ని కూడా రమ్మని ఇన్వైట్ చేసినారు. మా అక్క వాళ్ళు వెళ్ళారు. నేను వెళ్ళాలంటే నాకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ఉన్నింది, ఫిజిక్స్ ఎగ్జాము. అందువల్ల నేను వెళ్ళలేకపోయాను. కానీ నాకు చాలా బాధ వేసింది, అక్క వాళ్ళు వెళ్ళిపోయారు నన్ను వదిలేసి అని చెప్పి ఏడ్చాను నేను.
సో ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు చూసే ఇంకా టైం వచ్చిందనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చాను చూడండి. ఇక్కడ ఎగ్జిబిషన్ మాదిరిగా మొత్తం అన్ని వస్తువులు ఉన్నాయి. చెప్పులు, గార్మెంట్స్, ఇంకా మిగతా యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయి. పింగాణి వస్తువులు, కప్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఈ దర్గా ఎంట్రన్స్ లోపల ఎంటర్ అయినాక ఇలాంటి షాప్స్ అన్నీ ఎప్పుడు ఉంటాయో లేకపోతే ఇప్పుడే అవన్నీ అరేంజ్ చేసినారో తెలియదు నాకైతే. ఇక్కడైతే గవర్నమెంట్ చాలా రకాల కేర్ తీసుకుంది. Fire engine services, ambulance services, ఇంకా ఉచిత మెడికల్ శిబిరాలు ఏర్పాటు చేసినారు. ఉచిత భోజనము ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినారు. పకడ్బందీగా ఉంది ఇక్కడ అరేంజ్మెంట్స్ అంతా. ఇంకా నడుస్తూ ఉంటే అది నది ఉంది కదా, అది వచ్చేసింది. అక్కడే అంట రొట్టెలు వదిలేది. వాళ్ళు ఏం చేస్తారంటే రొట్టెలు తీసుకుని వస్తారంట. వచ్చి వాళ్ళు ఏమైతే మొక్కు తీర్చుకోవాలో ఆ పేరు చెప్పి వదులుతారంట. ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు దాన్ని తీసుకుంటారంట. వాళ్ళు మొక్కు తీరినాక నెక్స్ట్ ఇయర్ వచ్చి మళ్ళీ వాళ్ళు అదే పేరుతో వదలాలంట. అదంట వాళ్ళ సంప్రదాయము. ఇక్కడ చూడండి, రొట్టెలు తెచ్చుకొని వాళ్ళ కోసం ఇక్కడ రొట్టెలు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. చాలా ఉన్నాయి ఇక్కడ. చాలా మంది రొట్టెలు ప్రిపేర్ చేస్తూ అది కూడా వీళ్ళకి బిజినెస్ లాగుంది. అక్కడికక్కడ రొట్టెలు తయారు చేసి వాళ్ళు సేల్స్ చేస్తున్నారు. ఇదంతా చూస్తూ ఉంటే చాలా స్ట్రేంజ్గా అనిపిస్తూ ఉంది నాకు. ఫస్ట్ టైం చూడడం ఇది. ఇంతవరకు ఇట్లా అసలు నేను చూడలేదు. చూడండి, మొత్తం ఇదే ఇక్కడ రొట్టెల బిజినెస్సే. ప్రతి వాళ్ళు టెంట్స్ వేసుకునేసి రొట్టెలు చేసి అక్కడికక్కడ అమ్ముతున్నారు. ఇంకా ఇదంతా చూసుకుంటూ దగ్గరకు వస్తే ఆ లేక్ దగ్గరకు వచ్చేసాము, వాటర్ దగ్గరకు వచ్చేసాము. అసలు ఇసుక వేస్తే కూడా రాలనంత జనం ఉన్నారు ఇక్కడ. ఇక్కడ బోర్డ్స్ పెట్టేస్తున్నారు, కౌంటర్స్ కట్టేసి ఒక్కొక్క బోర్డు ఉద్యోగ రొట్టె, పెళ్లి రొట్టె, ఆరోగ్య రొట్టె, సంతాన రొట్టె, సౌభాగ్య రొట్టె అని సపరేట్ సపరేట్గా ఇక్కడ పెట్టేస్తున్నారు. ఎవరికి ఏం రొట్టె కావాలో ఆ ఏరియాలోకి వెళ్ళి వాళ్ళు రొట్టెలు వదలడం, పట్టుకోవడం అలా చేస్తున్నారు. చాలా స్ట్రేంజ్గా అనిపిస్తూ ఉంది కదా ఇది. ఒకసారి చూడండి ఏం చేసుకుంటున్నారు వీళ్ళు. ఇక్కడ ఇద్దరు నిల్చుకున్నారు. ఒక ఆమె రొట్టె తీసి ఒక ఆమెకి ఇచ్చింది, వాటర్ తీసి చల్లుతూ ఉంది. ఇంకేమేం చేస్తుందో చూద్దాం. ఈమె జస్ట్ తీసుకునేసింది, వెళ్ళిపోతూ ఉంది. అంటే మేబీ నెక్స్ట్ ఇయర్ వచ్చి ఇస్తుందేమో తను. ఇక్కడ చూడండి ఇంకో గ్రూప్ ఉంది, నలుగురు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా సేమ్ ఎక్స్చేంజ్ ఆఫ్ రోటీస్ చేసుకుంటున్నారు. వాళ్ళు దేనికోసం మార్చుకుంటున్నారో ఏం జరుగుతుందో అడుగుదామంటే కూడా వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు, ఆన్సర్ ఇచ్చే పరిస్థితుల్లో లేనట్టుగా కనిపిస్తున్నారు. నేను ఇందాక చెప్పాను కదా మీకు మొహర్రం మంత్కి ఒక ప్రామినెన్స్ ఉందని. అదేంటంటే 14th సెంచురీలో ధర్మయుద్ధాలు జరుగుతూ ఉండేవి. అప్పుడు మా మొహమ్మద్ ప్రవక్త ఉన్నారు కదా, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన గారి మనవళ్ళు ఇద్దరు, ఇమాం హసన్, ఇమాం హుస్సేన్ ఇద్దరు ధర్మయుద్ధాలు చేసేటప్పుడు ఫస్ట్ ఖలీఫా అనే పవర్ కోసము శత్రువులు ఏం చేస్తారంటే ఇమాం హసన్ అంటే పెద్ద మనవడు అయిన ఇమాం హసన్ని చంపేస్తారనమాట.
సరే, ఇంకొకసారి ఏం చేస్తారంటే ఇమాం హుసేను ఈ పదవి కోసమే కదా, ఇంకా మీరు యుద్ధాలు చేయొద్దు, అనవసరంగా అందరూ బలైపోతారు, నేనే సాక్రిఫైస్ చేస్తాను, ఈ పదవి నాకొద్దు, మీరే తీసుకోండి అని చెప్పి శత్రువులకి ఇచ్చేస్తారు. దాంతో కూడా సంతృప్తి చెందని శత్రువులు ఏం చేస్తారంటే యుద్ధం ప్రకటిస్తారు. ఆ యుద్ధంలో యుద్ధం చేస్తూ చేస్తూ నమాజ్ టైం అయితే నమాజ్ చేసి వస్తానని చెప్పి పర్మిషన్ తీసుకుని నమాజ్కి ఎప్పుడైతే వంగుతారో ఆ టైంలో వెన్నుపోటు పొడి చేసి ఇంకా చంపేస్తారనమాట. అప్పుడు చాలా ఆ బాడీని సపరేట్ చేసేస్తారు, హెడ్ని మొండంని సపరేట్ చేసేసి వాళ్ళు ఊరేగింపులు అవి చేసి చాలా దారుణంగా వాళ్ళు ప్రొసెషన్స్ అవి చేస్తారనమాట. అందుకనేసి ఇంకా మాకు ఆ మంత్ చాలా సాక్రిఫైస్ మంత్గా మేము భావిస్తాము. దీన్ని దృష్టిలో ఉంచుకొని ముస్లిమ్స్లోనే షియా ముస్లిమ్స్, సున్నీ ముస్లిమ్స్ అనేవాళ్ళు రకరకాలుగా సంతాపం తెలియజేస్తూ ఉంటారు ఈ మంత్ వచ్చేసరికి. బట్ సెలబ్రేషన్ మంత్ అయితే ఏం కాదు ఇది. సో ఇదండి నాకు తెలిసిన విషయాలలో కొంతవరకు మాత్రం నేను ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను. ఓకేనండి, ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏమేమి జరుగుతూ ఉందో ఇంకా నేను చెప్పడం కంటే డైరెక్ట్గా మీరే చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా వీడియో మొత్తం చూడండి, చూసి ఒక లైక్ అయితే ఇవ్వడం తప్పకుండా మర్చిపోవద్దు. ఇక్కడ ఇంకో గ్రూప్ ఉంది, చూద్దాం రండి.
భాష అట్లా
भैया को जब
क्या रोटी है? क्या रोटी?
औलाद की रोटी,
औलाद क्या हर पूरा होता क्या मन्नत हर साल की?
बेटे बेटी की।
ये फर्स्ट टाइम ऐसा हूँ।
नहीं, 3 साल हो गया।
3 साल में।
ये इनको बेटा हुआ, इनको 13 साल बाद बेटा हुआ, लड़का हुआ।
13 साल बाद लड़का। अब वो पूरी होने के बाद मन्नत आप आए सो छोड़ने आए।
हाँ, पूरी होने के बाद हम छोड़ने आए।
फर्स्ट टाइम आए हैं तो अब हमें इधर इधर डायरेक्ट बोलो।
हम औलाद के लिए आए, हम औलाद के लिए आए, ये औलाद हो गई, औलाद उनकी मन्नत उतारने को।
13 साल के बाद हुआ है।
हाँ, 13 साल के बाद बेटा हुआ है, 3 साल से।
आप कितने साल से आते इधर? 3 साल से आते हैं। क्या रोटी वो नहीं दिए पकड़ लो। ఇస్తాను ఆగమ్మా.
ఏమి రొట్టె అది? ఏ రొట్టె మాది?
నా దగ్గర ఏం మిగిలిందయ్యా?
ఏంటయ్యా అది? ఏం రొట్టె నమ్మ?
క్యా రొట్టి?
ఏ రొట్టె చెప్పండి.
మీరు ఏ రొట్టి చెప్పట్లేదు.
లేదు, నా దగ్గర లేదు. ఇంకా
ఏ రొట్టి మా?
पकड़ लो रोटी जरा टुकड़ा खा को तुम्हारा सेहत क्लियर हो गया तो अब तुम्हें दो जितना खाते हैं ना, आदत बस चार दौड़ एक जने को नहीं सकता तुम्हारी मर्जी, बहुत जनक देना समझ तो सबको आता, एक जने को देना समझ तो एक जने को आता।
आपको सेहत है क्या ये खा के एक साल में?
कहाँ से आए? कहाँ से आए?
అంతే అండి, రిటర్న్ అవుతూ అవుతూ మేము ఇక్కడ షుగర్ కేన్ జ్యూస్ తాగేసి ఇంకా చూసుకుంటూ వస్తున్నాము. షాప్స్ అన్నీ చాలా ఉన్నాయి, మిఠాయి అంగళ్ళు అయితే చాలా ఉన్నాయి. ఇది అసలు దర్గా అంట, ఇది బారా షహీద్ దర్గా అని చెప్పేసి రెడ్ కలర్లో ఉంది. ఈ దర్గా లోపలికి అయితే మేము వెళ్ళలేదు. దర్గా లోపలికి లేడీస్కి ఎంట్రీ లేదు, వెళ్ళకూడదు. తెలియని వాళ్ళు వెళ్తూ ఉంటారు, బట్ దర్గాల్లో మసీద్లో అంతా లేడీస్ ఎంటర్ అవ్వకూడదు మాకు. మేము బయటనే నిల్చుకుంటే ఈ జెంట్స్ లోపలికి వెళ్ళి మా వాడు వీడియో తీసుకుని వచ్చాడు. కొంచెం దగ్గర వరకు వెళ్ళి మజార్ షరీఫ్ అంటారు. మామూలుగా అయితే ఇలా దర్గా లోపలికి వెళ్ళి రౌండ్ ప్రదక్షిణాలు చేయడము, ప్రసాదం ఇవ్వడం, తీసుకొని అది తినడము, ప్రసాదంలా భావించి ఇవన్నీ చేయకూడదు. ఇవంతా షేక్. జస్ట్ జెంట్స్ ఎంటర్ అయ్యేసి ఆ మంత్రాలు అవి వాళ్ళకి గిఫ్ట్ లాగా ఆఫర్ చేసి రావచ్చు.
మీరు కూడా జాగ్రత్త సైడ్ చేతుల్లో డబ్బులు పెట్టుకొని, పర్సులు పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి.
ఇంకా అంతే అండి. అదంతా చూసేసినాక మేము నేరుగా రైల్వే స్టేషన్కి వచ్చేసినాము. 4:30కి ఒక ట్రైన్ ఉందంట, మేము దానికోసం వచ్చేసాము. మేము లంచ్ తెచ్చుకున్నాము ఇంటి నుంచే, పులిహోర అన్నము. ఇది నేను స్పెషల్గా ప్రిపేర్ చేసినాను, జొన్నల మిక్చరు. జొన్న అటుకులు ఉన్నాయి కదా, జొన్న అటుకుల మిక్చర్ ఇది. బయట నుంచి ఒక పార్సల్ కూడా తెచ్చుకున్నాము హోటల్ నుంచి, మీల్స్ అవి ఇవి మొత్తం కలిపేసి తిన్నాం మేము. ఈ పులిహోర మా అక్క చేసింది. సో మొత్తానికి మా నెల్లూరు టూర్ అయితే ఈ విధంగా జరిగిందండి. ఎలా ఉంది వీడియో, నచ్చిందా మీకు? నచ్చింటే ఒక మంచి కామెంట్ డ్రాప్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel, keep watching my channel, please support me. Your feedback is very very essential for me. Thanks for watching. Bye bye. Keep watching.